నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరతరెడ్డి గారు. వారితో మాట్లాడదాం. భరతరెడ్డి గారు నమస్తే సార్.
నమస్తే.
భరతరెడ్డి గారు, ఆరు గ్యారెంటీల దరఖాస్తులు ఫిల్ చేస్తున్నారు ప్రజలు, ఫిల్ చేసి సంబంధిత అధికారులు కూడా ఇచ్చేస్తున్నారు. అయితే నిన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంబంధిత మంత్రులు కూడా చాలా స్పష్టం చేశారు, రేషన్ కార్డు లేకపోయినా సరే దరఖాస్తులు ఇవ్వండి, మేము పరిగణలోకి తీసుకుంటాము. At the same time ration cards applications కూడా త్వరలోనే తీసుకుంటామని కూడా చెప్పారు. అంటే ఒక ఒక పక్కేమో రేషన్ కార్డు ఉంటేనే పథకాలు అమలు అవుతాయని చెప్తున్నారు, మరో పక్కేమో రేషన్ కార్డు లేకపోయినా సరే మీరు ఇవ్వండి అంటున్నారు. అంటే ఎట్లా చూడాలి దీన్ని?
వాళ్ళు పబ్లిక్ కన్ఫ్యూజన్లో ఉన్నారని మనకు అర్థమవుతుంది. పబ్లిక్ కన్ఫ్యూజన్ని తీర్చాల్సిన బాధ్యత మంత్రులది, అధికారులది. వాళ్ళు ఎంతవరకు తీర్చగలుగుతున్నారు అనేది ఇప్పుడు ప్రధాన సమస్యగా మారింది. డౌట్ వస్తే మనం ఎవరిని అడుగుతాం? అధికారులే మనకు ముందు. రాజకీయ నాయకులు ఉంటారు, వాళ్ళు ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తుంటారు, వెళ్తుంటారు, వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పింది చాలామందికి అర్థం కాకపోవచ్చు. కానీ స్థానికంగా ఉండే అధికారులు వీటిని క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నుంచి ఇరవై ఎనిమిది అంటే ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే ఆరో తారీఖు వరకు ఆరు గ్యారెంటీలకు సంబంధించిన అప్లికేషన్ ఫారంలు తీసుకోవడానికి ప్రభుత్వం సమాయత్తమైంది. దానికి సంబంధించి అది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలోనూ ఇది కార్యక్రమం ప్రారంభమవుతుంది. అయితే ఇక్కడ ప్రజలకు చాలా ఆందోళన కలిగిస్తున్న విషయాన్ని మనం ఒకసారి ప్రజలు ఆందోళనగా ఉండొద్దని చెప్పి చెప్పే ప్రయత్నం చేద్దాం మన టీవీ తరఫున. ఎందుకంటే ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా లబ్ధి పొందుతుందని చెప్పడం జరుగుతుంది. అర్హులను గుర్తించడానికే ఇలాంటి కార్యక్రమం కొనసాగిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అయితే అర్హులను గుర్తించే క్రమంలో మేము ఎక్కడైనా మిస్ అవుతామో అనే విషయం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు కొంత ఆందోళన చెందుతున్నట్టుగా కనిపిస్తుంది. అదొక అంశం. అయితే ఇక్కడ మీరు ప్రస్తావించినట్టుగా ప్రతి ఈ ఆరు గ్యారంటీలకు రేషన్ కార్డుకే ప్రామాణికం. రేషన్ కార్డు ప్రామాణికం అన్నప్పుడు ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మళ్ళీ కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి ప్రభుత్వం పూనుకుంటుంది. కొత్త రేషన్ కార్డు ఇవ్వాలనుకున్నప్పుడు మొత్తం రేషన్ కార్డులు రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు ఇస్తారా, లేకపోతే లేని వాళ్ళకి ఇస్తారా? అదొక కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఈ కన్ఫ్యూజన్
అంటే చాలా మంది నుంచి వస్తున్న డౌట్ సార్, ఇప్పుడు రేషన్ కార్డు ప్రామాణికం అని చెప్తున్నారు, రేషన్ కార్డు ఉంటే పథకాలు వస్తాయని చెప్తున్నారు. ఫస్ట్ ఈ ఆరు పథకాల అప్లికేషన్ కాకుండా ఫస్ట్ రేషన్ కార్డు అప్లికేషన్ తీసుకోండి, ఆ తర్వాత అమలు చేయొచ్చు కదా. నెల రోజులు లేట్ అయితే అవుతుంది.
చాలా చాలామంది ఇప్పుడు అదే డౌట్ వస్తుంది. ఇప్పుడు ఆరు గ్యారంటీలకు సంబంధించి రేషన్ కార్డే ప్రాణం ప్రామాణికం, రేషన్ కార్డు ఉంటేనే ఇవి పథకాలు అమలవుతాయి. ప్రభుత్వం చెప్తున్నట్టుగా, ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టుగా, గతంలో ఉన్న ప్రతిపక్షం ఆరోపించినట్టుగా, మొన్న శాసనసభలో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టుగా తొమ్మిదేళ్ల నుంచి రేషన్ కార్డులు ఇవ్వలేదు, ప్రభుత్వం ఇవ్వలేదు, ఇప్పుడు మేము కొత్తగా రేషన్ కార్డులు ఇస్తామని చెప్తున్న సందర్భంలో కొత్తగా రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి రేషన్ కార్డు ఉన్న వాళ్ళే దీనికి అర్హులని చెప్పినట్టయితే చాలామంది అక్కడే ఫిల్టర్ అయిపోయేవాళ్ళు, మిగతా వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం ఉండేది. ఇప్పుడు అందరినీ అప్లికేషన్ తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళకి రేషన్ కార్డు వస్తుందో రాదో తెలియదు, రేషన్ కార్డు వాళ్ళకి అర్హత ఉంటుందో లేదో తెలియదు, అసలు రేషన్ కార్డు ఏ అర్హత పెడతారో తెలియదు. ఇలాంటి సందర్భంలో రేషన్ కార్డు ఒకసారి అంటే రేషన్ కార్డు అప్లై చేసిన తర్వాత రేషన్ కార్డు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఆరు గ్యారంటీలకు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం ఉంటుందా అనేది కూడా ఒక సమస్య. ఇప్పుడున్న రేషన్ కార్డులో తొలగిస్తారా? ఎందుకంటే రేషన్ కార్డులో కూడా అనర్హులను తొలగించే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం స్పష్టంగా చెప్తున్న సందర్భంలో ఇప్పుడున్న వాళ్ళని తొలగిస్తారా? తొలగిస్తే క్రైటీరియా ఏంది? అసలు ముందుగా రేషన్ కార్డుకు ఉండే క్రైటీరియా ఏంది? ఇప్పుడున్న రేషన్ కార్డులో నకిలీవి ఏమైనా ఉన్నాయా? అనర్హులు ఉన్నారా? దీన్ని గుర్తించి, కాకపోతే వాళ్ళు వంద రోజుల టార్గెట్ అని పెట్టుకోవడం వల్ల ఇలాంటి తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి, తొందరగా ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి పూర్తి చేయాలనే క్రమంలో వెళ్తున్నారు తప్పిస్తే తొందరపాటుగా చేస్తుందన్న వల్ల అంటే మంచి జరుగుతుండొచ్చు ప్రజలకు, ఈ వీటి వల్ల మంచి నిర్ణయాలు జరుగుతుండొచ్చు.
అంటే తొందరపాటుగా చేస్తున్నట్టు భావిస్తున్నారా?
కానీ కన్ఫ్యూజ్ అవ్వడం లేకుంటే ఆందోళన చెందడం ప్రజల వంతు అవుతుందేమో అనేది ఒక భయం అయితే ప్రజల్లో నెలకొని ఉంది.
ఓకే.
మనం చూసినట్టయితే మనం ఈ మాట ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఇప్పుడు ఈరోజు అప్లికేషన్ ఇస్తున్న వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఏం తెలియదు, ఎందుకు ఇస్తున్నామో తెలియదు, తీసుకుంటున్న అధికారులకు తెలియదు. చెప్తున్న మంత్రులు ఏం చెప్తున్నారు, చాలా స్పష్టంగా చెప్తున్నారు ఏంది, ఈ ఆరు గ్యారంటీలకు రేషన్ కార్డు ప్రామాణికమని చాలా స్పష్టంగా గతంలోలాగా బీఆర్ఎస్ ప్రభుత్వంలాగా ఏ కేటీఆర్లో ఏ హరీష్ రావు లేకపోతే కేసీఆర్ చెప్తే సందర్భం కాదు. ఇప్పుడు ఇవాళ మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రికి సమానమైన హోదాలో ఉండే మంత్రులు ఉన్నారు, అంత సీనియర్లే ఉంటారు. మంత్రుల్లో ప్రథముడు ముఖ్యమంత్రి, మిగతా వాళ్ళంతా కూడా మంత్రులు ముఖ్యమంత్రితో సమానమైన స్థాయి. ఎందుకంటే revenue minister Ponguleti Srinivasa Reddy press meet పెట్టడం చెప్పడం జరిగింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అర్హులకు అందరికీ కూడా ఈ ఆరు గ్యారంటీల ద్వారానే అమలవుతుంది, రేషన్ కార్డులే ప్రామాణికం. అలాంటి రేషన్ కార్డులను ముందుగానే కనుక ఒకవేళ అప్లై చేసుకోమని చెప్పి రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకే ఈ పథకాలు అమల్లో తీసుకొచ్చినట్టయితే ఇంత కన్ఫ్యూజన్ ఉండే కాదు.
సరే, ఇప్పుడు అందరూ అప్లికేషన్స్ ఇస్తున్నారు, రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఇస్తున్నారు, లేని వాళ్ళు కూడా ఇస్తున్నారు, అన్నీ ఒక దగ్గర చేరినాయి. ఇప్పుడు వీటిల్లో రేషన్ కార్డు ఉన్న అప్లికేషన్స్ని పక్కకు పెట్టి, తర్వాత లేనటువంటి అప్లికేషన్స్ని ఇటు పక్కన పెట్టి, ఎక్కడైతే రేషన్ కార్డ్స్ కలిగి ఉన్న ఫామ్స్ ఉన్నాయో వీటిని ముందుగా తీసుకుని వీళ్ళు లబ్ధిదారులు అని చెప్పేసి వీళ్ళు ముందుగా స్క్రూటినీ చేసి వీళ్ళకి ఇచ్చే అవకాశం ఉందా? వీళ్ళని తర్వాత స్టేజ్లో చూసే అవకాశం ఉందా?
అట్లా అట్లాంటప్పుడు ఇదంతా ప్రాసెస్ అక్కర్లేదు. రేషన్ కార్డు ఉన్న సంఖ్య ప్రభుత్వానికి తెలుసు. ముందైతే రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఈ పథకాలకు అమలు చేస్తున్నాం, రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకోండి, వాళ్ళు కూడా ఈ పథకం లబ్ధిదారుల జాబితాలోకి చేరుతారని ఒక మాట చెప్పుంటే ఇంత కన్ఫ్యూజన్ ఉండేది కాదు. ఇప్పుడు ఉన్న రేషన్ కార్డుల సంఖ్యను చూసుకున్నట్టయితే రేషన్ కార్డు ఉన్నది క్లియరు, వాళ్ళు రేషన్ బియ్యం తీసుకుంటున్నారు, లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు ఒక రైతు బంధుకు తప్పిస్తే మిగతా వాటికి అన్నిటి కూడా
అంటే రేషన్ కార్డు ఉన్న అప్లికేషన్లో కూడా అసలు వీళ్ళలో అర్హులు ఎంతమంది, వీళ్ళు నిజంగా ఈ పథకాలు వర్తిస్తే వర్తించవా, ఇది కూడా చూడాల్సిన అవసరం ఉందంటారా?
అది అది చూడాల్సిన అవసరం ఉంది. కానీ అది ఒకేసారి ప్రక్రియలో కాకుండా ముందైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, ఏదైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ముందుగా ఈ పథకాలు వర్తిస్తాయని చెప్పి నెక్స్ట్ ప్రాసెస్లో ఇందులో అనర్హును గుర్తించే ప్రయత్నం చేస్తున్నామని చెప్పడం ద్వారా కొంతవరకు ఏంటంటే కొంత నీకు సెవెంటీ పర్సెంట్ అక్కడ ఫిల్టర్ అయ్యేది. అంటే అర్హులు నీకు తెలిసిపోద్ది, నీకు గ్రామ సభల ద్వారా అనర్హులు ఎక్కడ మనకి ఇబ్బంది అయిందంటే మొదటిది రేషన్ డీలర్ల దగ్గర కొన్ని అప్లికేషన్స్ మిగిలి ఉంటాయనేది మొదటి ఇది. అంటే రేషన్ డీలర్లు ఏం చేస్తుంటారంటే చనిపోయిన వాళ్ళదో ఊర్లో లేని వాళ్ళే వాళ్ళని రేషన్ కార్డు వాళ్ళ దగ్గర పెట్టుకొని ఆ వాటిని వాళ్ళు సరుకులు తీసుకొని చెప్పి వాళ్ళ వాటిని బయట బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటారు. అదొకటి. మరొక అనర్హత ఏంటంటే ఎప్పుడో చనిపోయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ రేషన్ కార్డు రద్దు చేయరు, ఇలాంటివి. దాంతోపాటుగా రేషన్ కార్డు అనర్హత అంటే భూమి ఉండి ఆస్తులుండి వాళ్ళకు ఏదైతే రేషన్ కార్డు క్రైటీరియా లేని వాళ్ళు ఊర్లో ఒకవేళ ఒక ఐదు వందల రేషన్ కార్డులు ఉంటే ఒక నాలుగు వందల వరకు జెన్యూనే ఉంటాయి, ఇంకా వందని ఫిల్టర్ చేయడం అనేది పెద్ద విషయం కాదు. అంటే అక్కడికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే గ్రామ సభల ద్వారా నిర్వహిస్తామని చెప్తున్నారు వీటిని కూడా. ఆ గ్రామ సభ ద్వారానే ఇప్పుడు ఐదు వందల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ ఐదు వందల రేషన్ కార్డుల మీరు గ్రామ సభ ద్వారా ఐదు వందలలో ఎంతమంది కరెక్ట్ ఉన్నారు, ఎంతమంది పెండింగ్ పెట్టారు, మీరు వెంటనే రద్దు కూడా చెప్పొద్దు. అవి ఇవన్నీ క్లియర్. మనం గతంలో చూసుకున్నట్టయితే కేసీఆర్ ప్రభుత్వంలో కూడా రైతు బంధు ఇచ్చిన సందర్భంలో కూడా ఈ పాస్బుక్లను ఏబి కేటగిరీగా నిర్ణయించడింది. ఏ ఏ కేటగిరీ అంటే అవన్నీ కూడా క్లియర్ టైటిల్ ఉన్నవి పాస్బుక్లు. బి కేటగిరీ అంటే కాంప్లైంట్స్ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, అవి పెండింగ్ పెట్టండి జరిగింది. అంటే ఏ కేటగిరీ ఉన్నాయన్నీ నైంటీ పర్సెంట్ ఫిల్టర్ అయిపోయిన తర్వాత టెన్ పర్సెంట్ని సాల్వ్ చేయడం అనేది అధికారులకు కూడా ఈజీనే. ఇప్పుడు గ్రామ సభలో ఒకవేళ వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే లేదంటే మొహమాటాలు ఉంటే క్లియర్ ఉన్నాయితే క్లియర్ చేస్తే అన్ని పార్టీల వారు సహకరిస్తారు కదా. డౌట్ ఉన్నాయనుకో, డౌట్ ఉన్నాయి ఒక వంద ఉంటాయి, వంద వాటిని ఏం చేయాలి, అధికారులకు అప్పగించాలి. అధికారులకు అప్పగించి అధికారుల ద్వారా ఇది మీరు జెన్యున్గా పరిశీలించిందంటే అక్కడ నాలుగు వందలు క్లియర్ అయిపోతాయి.
ఓకే.
వంద వాటి దగ్గర పెద్ద సమస్య ఉండదు. ఇలాంటి సమస్యలు తీర్చుకుంటూ వెళ్తే రేషన్ కార్డుల ఫిల్టర్ కూడా అయిపోయేది. అప్పుడు నీకు గ్రామ సభలో కూడా తేలేది. ఇంకా మిగతా వాళ్ళు ఎవరున్నారు గ్రామ సభకు వచ్చి చెప్పేవారు మాకు రేషన్ కార్డు అంటే అక్కడి నుంచి ఎన్ని అప్లికేషన్స్ వస్తాయి, ఒక రెండు మూడు వందలు వస్తాయి, ఈ మూడు వందల మందిలో ఎంతమంది ఉన్నారు అంటే ఇదంతా కూడా గ్రామ సభ ద్వారా తెలిసేది. రేషన్ కార్డుల ప్రక్రియ పూర్తయిన తర్వాత మీరు అన్నట్టుగా ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి రేషన్ కార్డు ఎవరైతే పొందిరో వాళ్ళు మాత్రం ఈ ఆరు గ్యారంటీలకు అప్లై చేసుకోండి అంటే ఇంత కన్ఫ్యూజన్ ఉండేది కాదేమో అని నాకు అనిపిస్తుంది.
సరే, ఇప్పుడు ఈ వరుసగా ఐదు గ్యారెంటీలు, ఈ దరఖాస్తులో ఐదు గ్యారెంటీలు ప్రస్తావన ఉంది, దానికి టిక్కులు పెడుతున్నారు. అంటే ఇప్పుడు మహాలక్ష్మి పథకం అంటే ఓన్లీ లేడీస్కే ఉంటుందా? ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఐదు వందలు, ఇప్పుడు మగవాళ్ళ పేరు మీద కూడా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకునే పరిస్థితి ఉంది.
ఎస్,
సో వాళ్ళకి మహాలక్ష్మి పథకం అసలు వర్తిస్తుందా లేదా, ఇది కూడా పెద్ద డౌట్ ఉంది.
ఇది కూడా మా అధికారులు క్లారిఫై చేయలేదు. మరి ఆఫీసర్ల దగ్గర, ఆఫీసర్లు ప్రభుత్వం దగ్గర లేడీస్ లేడీస్ సంబంధించి లేడీస్ ఇప్పుడు మనకు ఏదంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కదా పథకం, దీపం పథకం కింద, దీపం పథకం కింద ఇచ్చినవన్నీ కూడా ఆడవాళ్ళ పేరు మీద ఇవ్వడం జరిగింది.
మహాలక్ష్మి అంటేనేమో లేడీస్కి సంబంధించి, ఇప్పుడు
ఆడవాళ్ళ పేరు మీద ఇచ్చినవి చాలా ప్రాబ్లం లేదు. ఏదైతే మన గ్యాస్ కనెక్షన్ కోసం అప్లై చేస్తారు కదా, అప్లై చేసినవన్నీ కూడా మగవాళ్ళ పేరు మీద అప్లై చేసి ఉంటారు. ఎందుకు చేసి ఉంటారంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. అడ్రస్ ప్రూఫ్కో, లేదంటే వేరే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఓటర్ కార్డుకో, లేదంటే మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డుకో, దీనికోసం అని చెప్పి వాళ్ళ పేరు మీద తీసుకున్న సందర్భాలు, మగవాళ్ళు తీసుకున్న సందర్భాలు, కొత్త కనెక్షన్ కింద తీసుకున్న సందర్భాలు ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న దీపం పథకం కింద ఖచ్చితంగా కూడా అది మహిళలకే ఇచ్చారు, వాటి దగ్గర ప్రాబ్లం లేదు. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద మగవాళ్ళు కనుక తీసుకున్నట్టయితే వాళ్ళకు వర్తిస్తుందా వర్తించదా అనేది ఒక సమస్య ఉంది.
రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేది గ్యాస్ సిలిండర్ ఒకటి.
రెండు వేల ఐదు వందల రూపాయలు గ్యాస్ సిలిండర్ ఒకటి, రెండు వేల ఐదు వందలు కూడా సమస్య లేదు, అది వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తారు, సమస్య లేదు. ఈ గ్యాస్ అనేది కూడా ఇక్కడ కొంత కన్ఫ్యూజన్ ఉండే అవకాశం ఉంది. గ్యాస్ పథకానికి సంబంధించి కూడా అది అధికారులు స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. మగవాళ్ళు వెళ్ళి దాని కింద మహాలక్ష్మి కింద అప్లై చేయలేరు, ఆడవాళ్ళ మీద ట్రాన్స్ఫర్ చేసి చేయాలన్నా మరి ఏ విధంగా చేయాలి, ఇది ఒక కన్ఫ్యూజన్ అయితే అక్కడ ఉంది.
ఓకే, కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, త్వరలోనే క్లారిటీ వస్తాయేమో చూడాలి. నాకు తెలిసి జనవరి మొదటి వారం నుంచే ఈ రేషన్ కార్డుల అప్లికేషన్లు కూడా ప్రారంభించే అవకాశం ఉందని ఒక సమాచారం అయితే వస్తుంది. చూద్దాం ఎలా ఉంటుంది నెక్స్ట్ అనేది. Thank you very much sir.
Thank you.